Counting రోజు ఏపీలో గొడవలు జరుగుతాయా? Sakshi పత్రికలో ప్రధాన హెడ్లైన్ బ్యానర్ ఐటమ్ ఈరోజు ఇదే. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని తెలుగుదేశం పార్టీ పచ్చముఠ పోలింగ్ రోజుకు మించి అరాచకం సృష్టించేందుకు కౌంటింగ్ రోజు ప్రయత్నిస్తోంది, ప్రణాళిక రచిస్తోంది, కుట్ర చేస్తోంది అంటూ Sakshi పత్రిక తన బ్యానర్ కథనంలో ఆరోపించింది. ఈ కథనం పైన తెలుగుదేశం పార్టీ నాయకులు రఘురామకృష్ణంరాజు, గంటా శ్రీనివాస్ తదితరులు మీడియా సమావేశంలో కూడా స్పందించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కౌంటింగ్ రోజు విధ్వంసానికి ప్లాన్ చేస్తోంది, దాన్ని తిరిగి తెలుగుదేశం పార్టీ మీదకు రుద్దేందుకే ఈరోజు Sakshi పత్రికలో అలా కథనం రాశారు. Sakshi పత్రికలో ఒక కథనం వచ్చింది అంటే ysr congres party చేయబోతున్న పనుల్నే Sakshi పత్రిక చెబుతుంది, కాకపోతే అవతల వాళ్ళ మీద తోసేందుకు ప్రయత్నిస్తుంది. ఇది కూడా ఇలాంటి కథనం కూడా అలాగే అంటూ రఘురామకృష్ణంరాజు విమర్శించారు. అయితే ఎంతవరకు కౌంటింగ్ రోజు ఏపీలో విధ్వంసం జరిగేందుకు అవకాశం ఉంది? ఒకవేళ జరిగితే ఏ పార్టీ తొలుత ఆ గొడవలకు శ్రీకారం చుట్టే అవకాశం ఉంది అన్నది ప్రధానంగా చూడాలి. ఎప్పుడైనా కానీ ఎక్కువ సమయాల్లో ఓడిపోయే పార్టీ గొడవలకు కాలు దువ్వడం అన్నది చాలా తక్కువగా ఉంటుంది. కౌంటింగ్ రోజు ఉదయం పది పదకొండు గంటల కల్లా ఏ పార్టీ లీడ్లోనికి వెళ్తోంది, ఏ పార్టీ ముందంజలో ఉంది అన్న దానిపైన ఒక స్పష్టత వచ్చేస్తుంది. ఆ వెంటనే ఇక పోలీసులు కూడా అధికార పార్టీ, ఏ పార్టీ అయితే అధికారంలోనికి వస్తుందో ఆ పార్టీ వైపు మొగ్గు చూపేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ప్రతిపక్షం ఓడిపోతామన్న అవకాశం ఉన్న పార్టీలు మాత్రం అప్పటి నుంచే భయంతో ఉంటాయి. తాము కౌంటింగ్ హాల్ నుంచి ఇంటికి క్షేమంగా వెళ్తే చాలు, ఎలాంటి దాడులు జరగకుండా అన్న పరిస్థితుల్లో ఓడిపోయే పార్టీ ఏజెంట్లు కావచ్చు, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు ఉంటారు. వాళ్ళకు వాళ్ళు ఎందుకు గొడవకు శ్రీకారం చుట్టరు అని అంటే, ఎలాగో అధికారం రాదు, పోలీసులంతా అధికార పార్టీ వైపే ఉంటారు, ఐదేళ్ల పాటు పోలీసులు కూడా అధికార పార్టీ కనుసన్నల్లో పనిచేయాల్సి ఉంటుంది కాబట్టి పోలీసులు కూడా సహజంగానే అధికార పార్టీకి వంత పడతారు. కాబట్టి ఓడిపోయే అవకాశం ఉన్న తాము కాలు దువ్వితే వివాదాలకి పోలీసులు తమనే అణిచివేస్తారు. దాంతోపాటు గెలిచే పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, శ్రేణులు ధైర్యంగా ఉత్సాహంగా ఎదురుదాడులు కూడా చేస్తారు, తిరిగి దాడు కూడా చేస్తారు. ఆ దాడుల్ని తాము తట్టుకోలేము అన్న అభిప్రాయం ఓడిపోయే పార్టీలో స్పష్టంగా ఉంటుంది. కాబట్టి ఓడిపోయే పార్టీ తొలుత గొడవలకు కాలు దువ్వే అవకాశం అయితే పోలింగ్ రోజు ఉండదు. మరి ఏ పార్టీ గెలిస్తే ఎలా ఉంటుంది పరిస్థితి అన్నది కూడా చూడాలి. ఒకవేళ ysr congres party మళ్ళా గెలిస్తే, గెలిచే అవకాశం ఉందని కౌంటింగ్ రోజు తొలి గంటలోనే తేలిపోతే, ysr congres party ప్రస్ ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా దాడులకు, తెలుగుదేశం పార్టీ మీద దాడులకు తెగబడే అవకాశాలు తక్కువ. ఎందుకంటే ఆల్రెడీ ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడైతే ఎక్కువగా తమ మీదకి వస్తుంటారో వాళ్ళందరినీ అణచివేసేందుకు ఇదివరకే వాళ్ళు ప్రయత్నించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య జరిగిన ఘటనలకు ప్రతీకారంగా కూడా చాలా చోట్ల వైఎస్ఆర్సీపీ వాళ్ళు పనిచేశారు. ఇక ఇప్పుడు ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ మీద ప్రతీకారం తీర్చుకోవాలన్న ఆకాంక్ష, అంత పట్టుదల YCP వాళ్ళు అంత పెద్దగా ఉండదు. కాకపోతే పోలింగ్ రోజు అక్కడక్కడ కొన్ని గొడవలు జరిగాయి కాబట్టి ఆ గొడవల విషయంలో మాత్రమే ప్రతీకారంగా ysr congres party గెలిచే అవకాశం ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద దాడులు చేయవచ్చు ఒకవేళ ఎన్నికల్లో గెలిస్తే.
తెలుగుదేశం పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా చాలా గ్రామాల్లో, చాలా ప్రాంతాల్లో ప్రతీకార దాడులు అయితే జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత ఐదేళ్లుగా తాము అణిచివేయబడ్డాము, YCP వాళ్ళు తమను చాలా ఇబ్బందులు పెట్టారు అన్న అభిప్రాయం తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో విస్తృతంగా ఉంది. కాబట్టి ఒక్కసారిగా ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వస్తే తొలి రోజుల్లో ఈవెన్ పో కౌంటింగ్ జరిగిన ఆ రోజైనా కానీ చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులకు ప్రయత్నించే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ దాడులు ఏ స్థాయిలో జరుగుతాయి, ఎవరు ఎలా దాడులు మొదలు పెడతారు అన్నది, పోలీసులు ఎంత కఠినంగా ఉంటారు అన్న దానిపైన కూడా ఆధారపడి ఉంటుంది. ఇప్పటికైతే ఈవెన్ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఎన్నికల కమిషన్ కూడా కావచ్చు, దాడులు జరుగుతాయి, గొడవలు జరుగుతాయి అన్న అభిప్రాయంతో అయితే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే కౌంటింగ్ తర్వాత కూడా దాదాపు కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు పోలీస్ బలగాల్ని, అదనపు పోలీస్ బలగాల్ని కూడా ఏపీలోనే ఉంచేందుకు ఈసీ కూడా నిర్ణయం తీసుకుంది. ఎప్పుడైనా కానీ గొడవలు ఎప్పుడు జరుగుతాయంటే కౌంటింగ్ పూర్తయిన వెంటనే, ఆ తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు, అంటే ముఖ్యమంత్రిగా మరొకరు ప్రమాణ స్వీకారం చేసే వరకు, మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసే వరకు ఆ గ్యాప్లోనే ఈ గొడవలకు ఎక్కువగా ప్రణాళిక రచిస్తూ ఉంటారు. ఎందుకంటే వన్స్ ఒకసారి గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఒకరు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తే అప్పుడు ఆ బాధ్యత, గొడవలకు సంబంధించిన బాధ్యత, లా అండ్ ఆర్డర్ అన్నీ కూడా వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి, వాళ్ళకే నిందలు పడతాయి ఏదైనా తేడా వస్తే. కాబట్టి ముఖ్యమంత్రులుగా ఇంకా ప్రమాణ స్వీకారం చేయడానికంటే ముందే కౌంటింగ్ పూర్తయిన వెంటనే కొద్ది రోజుల్లోనే ఇలాంటి గొడవలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఈసీ కూడా కౌంటింగ్ ముగిసిన తర్వాత కూడా కొద్ది రోజుల పాటు ఇక్కడే అదనపు బలగాల్ని ఏపీలోనే మోహరించాలని కూడా ఒక నిర్ణయానికి వచ్చింది. సో ఓడిపోయే పార్టీ అయితే తొలుత గొడవలకైతే కాలు దువ్వే అవకాశాలు తక్కువ, గెలిచే పార్టీ నుంచి అలాంటివి ఉండవచ్చు. పోలీసులు కఠినంగా వ్యవహరిస్తే, ఇప్పటికే పోలింగ్ రోజు గొడవలు జరిగాయి కాబట్టి కౌంటింగ్ రోజు అలాంటి పరిస్థితులు రాకుండా, ఆ తర్వాత రాకుండా ఉండేందుకు పోలీసులు కఠినంగా వ్యవహరిస్తే పరిస్థితి సర్దుమనగవచ్చు. తెలుగుదేశం పార్టీ గెలిస్తే మాత్రం ప్రతీకార దాడులు, గొడవలకు మాత్రం అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. YCP మళ్ళీ గెలిస్తే మాత్రం మళ్ళీ కొత్తగా ఇక గొడవలు పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఆ పార్టీకి లేదు.